ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. శరీరానికి ఏం కావాలో అవన్నీ ఆత్మకు కూడా కావాలి. చాలామందికి తెలియని సంగతులు ఇవి, బైబిల్ మాత్రమే చెప్పినటువంటి సంగతులు. శరీరానికి ఏం కావాలో అవన్నీ ఆత్మకు కూడా కావాలి. ఏవేవి అంటే, శరీరానికి ఆహారం కావాలి, అది శరీర సంబంధమైన ఆహారం. ఆత్మకు కూడా ఆహారం కావాలి, అది అక్షయమైన ఆహారం. అది ప్రభు చెప్తున్నారు. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు కానీ అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని మీకు ఇస్తాడు. అంటే శరీరానికి ఆహారం కావాలి, ఆత్మకు కూడా ఏం కావాలి? ఆహారం కావాలి. శరీరానికి వస్త్రం కావాలి, ఆత్మకు కూడా ఏం కావాలి? రక్షణ వస్త్రం కావాలి. రక్షణ వస్త్రములు ధరించుకోవాలి, నీతి వస్త్రములు ధరించుకోవాలి. శరీరానికి వస్త్రం కావాలి, అది మనందరికీ తెలుసు. మరి ఆత్మకు వస్త్రం కావాలి, ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలీదు. శరీరానికి ఆహారం కావాలి, మనందరికీ తెలుసు. ఆత్మకు కూడా ఆహారం కావాలి, అది ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలీదు. శరీరానికి గృహం కావాలి, గూడు కావాలి, మరి ఆత్మకు కూడా ఏం కావాలి? శరీరానికి ఎలాగైతే ఒక గుడారము కావాలో, ఒక నివాసము కావాలో, ఆత్మకు కూడా ఒక నివాసము కావాలి, శాశ్వత నివాసము. ఏ నివాసము? శాశ్వత నివాసము, శాశ్వత నివాసము. అందుకే ప్రభు కూడా శిలువ మీద తన ప్రాణాన్ని అప్పగిస్తూ, తండ్రి నా ఆత్మను చేర్చుకో, నీకు అప్పగిస్తున్నాను. తండ్రి నా ఆత్మను నీకేం చేస్తున్నాను? అప్పగిస్తున్నాను, కాబట్టి దాన్ని చేర్చుకో. ఆత్మ కూడా ఒక నివాసాన్ని కోరుకుంటోంది, అదే పరలోకము, నిత్య జీవితము. ఇప్పుడు చెప్పండి, శరీరానికి వస్త్రం కావాలా? మరి ఆత్మకి వస్త్రం కావాలి. శరీరానికి ఆహారం కావాలా? మరి ఆత్మకి ఆహారం కావాలి. శరీరానికి నివాసం కావాలా? మరి ఆత్మకి నివాసం కావాలి. కానీ మీరు ఎంతవరకు ఆలోచించారు చెప్పండి? ఆత్మలైన మీరు, శరీరములో ఉన్న మీరు, ఆత్మలైన మీరు, మీరు చనిపోతే పలానా ఆయన పోయాడంటారు శవాన్ని ముందు పెట్టుకుని. అంటే మీ పేరు దేనికి? ఆత్మకే కదా. పలానా ఆయన పోయాడంటారు దేని ముందు పెట్టుకుని? ఇన్నాళ్ళు దేన్నైతే ఆ పేరుతో పిలిచారో ఆ దేహాన్ని, ఆ శవాన్నే ముందు పెట్టుకుని ఈయన పోయాడు అంటారు. కళ్ళ ముందు ఆ శవం కనబడుతూనే ఉంటుంది, కానీ ఈయన ఏమయ్యాడంటారు? పోయాడు, వెళ్ళిపోయాడు అంటారు. అంటే ఇందులో ఉన్న ఆత్మకే నీ పేరు వర్తిస్తోందన్న వాస్తవం మనం చెప్పకనే చెబుతున్నాం. కానీ ఈ శవం కోసం, ఈ ఈ చచ్చి శవంగా మారేదానికోసం చాలా కోట్లు సంపాదించావు, మరి యుగయుగాలు ఉండేదానికోసం ఎంత సంపాదించావు?